హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. ఇవాళ బేసిక్ ఎగ్లెస్ కేక్ Beater లేకుండా, Oven లేకుండా, బటర్ లేకుండా ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో షేర్ చేస్తున్నాను. ఈ కేక్ ప్రిపేర్ చేయడం చాలా చాలా ఈజీ అండి. మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇవాళ రెసిపీ వచ్చేసి క్రిస్మస్ స్పెషల్ కేక్ అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. బ్యాటర్ అంతా కలుపుకోవడం ఒక 5 మినిట్స్ అయితే, బేక్ చేసుకోవడం ఒక 30 మినిట్స్ అంతే. ముందైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో జల్లెడు ఉంచి ఇక్కడ కప్ మెజర్మెంట్తో ఒక కప్ మైదా పిండి తీసుకున్నానండి. అందులోనే 1 teaspoon baking powder, half teaspoon baking soda, చిటికెడు ఉప్పు వేసి ఫైన్గా జల్లించుకోవాలి. కేక్ తయారు చేయడంలో ఈ జల్లించుకునే ప్రాసెస్ కంపల్సరీ అండి. మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నిటిలో కూడా ఏదైనా ఉండలుండలుగా ఉండిపోతే అవన్నీ కూడా ఫైన్ పౌడర్గా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు అవన్నీ మిక్సింగ్ బౌల్లోకి జల్లించుకున్నాం కదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్ షుగర్ వేసుకున్నానండి. అదే కప్పుతో పావు కప్ ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. అంటే నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. అదే కప్పుతో అరకప్పు పెరుగు వేసుకున్నాను. ఎగ్లెస్ కదండి, అందుకని పెరుగు వేసుకున్నాను. ఒకవేళ మీరు ఎగ్స్ వేసుకునేటట్లయితే 3 ఎగ్స్ పగలగొట్టి వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు బ్లెండ్ చేసుకోవాలి. ఇలాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ను ముందు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ జల్లించుకున్నాం చూడండి, అందులో వేసేసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒక 2 నిమిషాల పాటు పిండి మొత్తం ఈ బ్యాటర్లో కలిసేటట్లు చక్కగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. సరిగ్గా కలపకపోతే ఎయిర్ గ్యాప్స్ అవి రాకుండా కేకు సరిగ్గా బేక్ అవ్వక మధ్య మధ్యలో సుద్దలాగా ఉండిపోతుంది. అందుకని ఒకే డైరెక్షన్లో ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయినా పర్వాలేదు, లేకపోతే విస్కర్ యూస్ చేసి కలుపుకున్నా పర్వాలేదు. చక్కగా ఈ పిండి అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం కలవడానికి కనీసం 2 నిమిషాలు టైం పడుతుంది. చూడండి, పిండి మొత్తం కలిసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా ఉండాలి. ఒకవేళ మీకు ఇంకా పిండి గట్టిగా అనిపించింది అనుకోండి, 1 టేబుల్ స్పూన్ పాలు వేసి కలుపుకోండి. నేను తీసుకున్న మెజర్మెంట్స్కి నాకు ఇక్కడ రిబ్బన్ కన్సిస్టెన్సీలో బ్యాటర్ రెడీ అయ్యింది. కేక్ తయారు చేసుకోవడానికి ఏదైనా మందంగా ఉన్న గిన్నె స్టవ్ మీద పెట్టి అందులో ఒక స్టాండ్ ఉంచి మూత పెట్టి ఒక్క 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పిండి అంతా ఆయిల్ మీద స్ప్రెడ్ అయ్యేటట్లు చూసుకొని ఎక్స్ట్రా పిండి ఉంటే మొత్తం తీసేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే ఆ గిన్నెకి ఆయిల్ అప్లై చేసి డైరెక్ట్గా బటర్ పేపర్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాటర్ని మొత్తం బేక్ చేసుకునే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
బ్యాటర్ను మొత్తం గిన్నెలో వేసేసిన తర్వాత గిన్నెని 1-2 సార్లు ఇలా ట్యాప్ చేస్తే లోపల ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే మొత్తం అన్నీ సర్దుకుంటాయి. తర్వాత పైన తినడానికి బాగుంటుందని చెప్పేసి కొన్ని జీడిపప్పు పలుకులు వేశానండి. తర్వాత ఈ గిన్నెని తీసుకెళ్ళి ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో పెట్టి మూత పెట్టి మనం ఏదైతే ఫ్లేమ్ మీద ప్రీహీట్ చేసామో అదే ఫ్లేమ్ మీద 30 మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే పర్ఫెక్ట్ కేక్ రెడీ అయిపోతుంది. ఒక 30 మినిట్స్ తర్వాత చూస్తే చాక్ ఇలా గుచ్చామనుకోండి, చాక్కి ఏ పిండి అంటుకోకుండా క్లియర్గా వస్తే మనకి కేక్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వెంటనే ఆ గిన్నెను బయటికి తీసేసుకోవాలి. అలాగే కనుక ఉంచేసామనుకోండి, ఇంకా అందులో వేడి ఉంటుంది కదా, దానికి కేక్ కొంచెం మాడిపోయినట్లు అయిపోతుంది. అందుకని వెంటనే బయటికి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోవాలండి కేక్. చల్లారిపోయిన తర్వాత ఇలా సైడ్స్ అన్నీ చాక్తో కొంచెం లూజ్ చేసి ఒక ప్లేట్లోకి రివర్స్ చేసామనుకోండి, కేక్ చక్కగా ఊడొస్తుంది. కేక్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. కేక్ మధ్యలో sponge లాగా ఉండి టేస్ట్ కూడా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగా బేక్ అయిందో. మనం కేక్ బేక్ చేసుకోవడానికి ఓవెనే ఉండాలి, కలపడానికి బీటరే ఉండాలి అని ఏమీ లేదండి. ఈజీగా ఇంట్లోనే ఇలా చక్కగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా అడిగినా కానీ చక్కగా ఇలా చేసి పెట్టేశారనుకోండి, పిల్లలు కూడా సంతృప్తిగా తింటారు. చూడండి ఇప్పుడు కేక్ కట్ చేసి చూపిస్తున్నాను. టెక్స్చర్ అయితే చాలా బాగుందండి. సేమ్ ప్రాసెస్లోనే ఎగ్తో కూడా తయారు చేసుకోవచ్చండి. కాకపోతే మనం పెరుగు వేసిన ప్లేస్లో 3 ఎగ్స్ పగలగొట్టి వేసుకుంటే సరిపోతుంది. చూడండి కేక్ మధ్యలో ఎంత ప్లఫీ ప్లఫీగా ఉందో, అసలు టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా లేట్ చేయకుండా మీ పిల్లలు ఎప్పుడు అడిగినా కానీ చక్కగా ఇలా కేక్ రెడీ చేసి పెట్టేశారనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వీటిని పీసెస్ లాగా కట్ చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని పిల్లలకి స్కూల్కి స్నాక్స్లో కూడా పెట్టొచ్చు. Okay my dear family members, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.